Hi, welcome to SubhanGkworld. Today మనకు బెంగాల్ గవర్నర్స్ చూస్తున్నాం. డ్రేక్ 1756-58 మధ్య ఉన్నాడు మా ఆయన. బెంగాల్ మొదటి గవర్నర్గా వచ్చాడు ఈయన డ్రేక్. 1758లో కలకత్తా చీకటి ఉదంతం ఈయన హయాంలోనే జరిగింది. ఓకే, నెక్స్ట్ 1757లో ప్లాసీ యుద్ధము ఈయన హయాంలోనే జరిగింది, డ్రేక్ హయాంలో. ఓకే, ఇక నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సింది very very important Robert Clive. 1758-60 మధ్య, తర్వాత 65-67 మధ్య ఈయన వచ్చాడు రాబర్ట్ క్లైవ్. ఇతన్ని ఆర్కాటు వీరుడు అంటారు మా, ఆర్కాటు వీరుడు అంటారు. అలహాబాద్ సంధి ఈయన హయాంలోనే జరిగింది, 1765 అలహాబాదు సంధి. ఎవరైనా అయోధ్య నవాబు మొఘల్ చక్రవర్తి రెండో శాలంతో అలహాబాదు సంధి చేసుకునేది ఎవరు అంటే ఆర్కాటు వీరుడైన రాబర్ట్ క్లైవ్ చేసుకున్నాడమ్మా. ఓకే, సో ఇది. అలాగే బెంగాల్లో ద్వంద్వ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు ఈయన. బెంగాల్లో ద్వంద్వ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. స్వర్గం నుండి దిగొచ్చిన సేనాని అని విలియం పిట్టు రాబర్ట్ క్లైవ్ను పొగిడాడు అమ్మా. స్వర్గం నుండి దిగొచ్చిన సేనాని అని ఈయన పొగిడాడు విలియం పిట్టు. అలాగే భారత్లో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపకుడు ఎవరంటే రాబర్ట్ క్లైవ్, బ్రిటిష్ సామ్రాజ్య స్థాపకుడు. చాలాసార్లు అడిగిన క్వశ్చన్ ఇది. ఓకే, ఇక శ్వేత విప్లవం లేదా వైట్ మ్యూటినీని అణిచివేశాడు ఈయన. ఓకే, ఇక ఈయన తర్వాత ఎవరు వచ్చారంటే వెరేల్స్ వచ్చారు, 1767-69 మధ్య వెరేల్స్. సో మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధం ఈయన హయాంలో జరిగింది, వెరేల్స్ హయాంలో. నెక్స్ట్ క్యారియర్ 1769-72 మధ్య వచ్చాడు. 1770లో మధ్య భారత్లో ఒక గొప్ప కరువు సంభవించింది క్యారియర్ హయాంలో. ఓకే, సో ఇది బెంగాల్ గవర్నర్ గురించి. ఓకేమ్మా, thank you.